నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే హాలియా పట్టణంలో కాళేశ్వరం విచారణను సిబిఐకి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి తమ నిరసనను తెలిపారు. అనంతరం నోముల భగత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తున్నారని, మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి ఒకపక్క యూరియా కొరతతో రైతులు రోడ్లపైకి వచ్చి నిరసన తెలుపుతుంటే మరోపక్క కాళేశ్వరం కమిషన్ పేరుతో కేసీఆర్ ను ఇబ్బంది పెట్టాలనే దురుద్దేశంతో సిబిఐకి అప్పచెప్పాడని తక్షణమే విరమించుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ నాగార్జున సాగర్ నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
అక్రమంగా కేసీఆర్ గారిపై పెట్టిన సిబిఐ ఎంక్వైరీని వెంటనే, సిబిఐ ఎంక్వైరీని వెంటనే, కేసీఆర్ గారిపై పెట్టిన సిబిఐ ఎంక్వైరీని వెంటనే, సిబిఐ ఎంక్వైరీని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రద్దు చేయాలి కేసీఆర్ గారిపై పెట్టిన సిబిఐ ఎంక్వైరీని వెంటనే, రద్దు చేయాలి కేసీఆర్ గారిపై పెట్టిన సిబిఐ ఎంక్వైరీని వెంటనే. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, నోటుకు నోటుకు దొంగ, నోటుకు దొంగ. రద్దు చేయాలి కేసీఆర్ గారిపై పెట్టిన సిబిఐ ఎంక్వైరీని వెంటనే.
తెలంగాణ జాతి పిత కేసీఆర్ గారి జోలికి వస్తే రద్దు చేసుకోవాలి. అక్రమంగా పెట్టనున్న సిబిఐ ఎంక్వైరీని వెంటనే, సిబిఐ ఎంక్వైరీని వెంటనే. వాడెవ్వడు వీడెవ్వడు, కేసీఆర్ కట్టొస్తే.
కేటీఆర్ గారిని, దాని తర్వాత రుణమాఫీ కాలేదు, 2 లక్షల రూపాయలను పోరాడుతుంటే మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ పేరిట హరీష్ రావు గారిని, నేడు యూరియా కోసం మేమందరం ఉద్యమిస్తుంటే ఇది కావాలని తప్పుదోవ పట్టించడానికి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యూరియా అందించలేక నేడు కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ వేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున తీవ్రంగా ఖండిస్తున్న విషయాన్ని మేమందరం కూడా ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సిబిఐ ఎంక్వైరీని వెనక్కి తీసుకోవాలి. ఏదైతే గోదావరిపై కాళేశ్వరం కడితే 1,00,000 ఎకరాలు, 1,00,000 ఎకరాల పైగా నేడు పంట పండిన సంగతి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతులకు తెలుసు. వాళ్ళు పండించుకున్నటువంటి ధాన్యం ఒక్క నీటి ద్వారా కాదు, కేసీఆర్ గారు అందించినటువంటి 24 గంటల నాణ్యమైన కరెంటు కావచ్చు, యూరియా కావచ్చు, మిగతా అన్ని సౌకర్యాలు అందిస్తేనే ఈ రోజు తెలంగాణ రైతాంగం మొత్తం పెద్ద ఎత్తున వరి పండించిన సంగతి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్కరికి తెలుసు. నేడు వాళ్ళు యూరియా అందించలేక రైతులు రోడ్లు పడి ఒక్కొక్కడు చెవులకు ఇనరాని బూతులు, అమ్మ బూతులు అన్ని కూడా ఒకవైపు రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతుంటే దద్దమ్మ ప్రభుత్వం, ఇదే దద్దమ్మ ముఖ్యమంత్రి నిన్న అసెంబ్లీ సాక్షిగా నేడు కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇదే నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి లక్షలాదిగా తరలిస్తాం, నిన్ను ముట్టడిస్తాం, ఈ తెలంగాణలో తిరగని చేయలేదు. ఒకవైపు రైతులను మోసం చేస్తున్నావు, నిరుద్యోగులను మోసం చేస్తున్నావు, కార్మికులను మోసం చేస్తున్నావు, పేద పేద బిడ్డలను మోసం చేస్తున్నావు, నిన్ను వదిలిపెట్టేదే లేదు అని ముక్త కంఠంతో నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
అన్నం కొడుతున్నా.
పోలీసులు రేవంత్ రెడ్డి.